హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక పేద రోగులకు తీపి కబురు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ లో నిర్మిస్తున్న Telangana Institute of Medical Sciences అంటే టిఎం టిఐఎంఎస్ ఆసుపత్రుల నిర్వహణ, వాటి లక్ష్యాలపైన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులతో సమీక్ష కూడా నిర్వహించారు. ఈ కొత్త ఆసుపత్రులను దేశంలోనే అగ్రగామిగా ఉన్న నిమ్స్ ఆసుపత్రి తరహాలో తీర్చిదిద్దాలని, తద్వారా ఎక్కువ మంది రోగులకు నాణ్యమైన వైద్య సేవలు కూడా అందించాలని మంత్రి అధికారులను అయితే ఆదేశించారు. టిమ్స్ ఆసుపత్రులను కేవలం సాధారణ ప్రభుత్వ ఆసుపత్రులుగా కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా అత్యుత్తమ వైద్య సేవలకు కేంద్రాలుగా కూడా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా కూడా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్ లోని NIMS Nizam Institute of Medical Sciences ఆసుపత్రి తరహాలో టిమ్స్ కూడా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించడానికి ప్రణాళికలు కూడా రూపొందించాలని కూడా మంత్రి సూచించారు. ఏఐజీ, యశోద వంటి ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వినియోగిస్తున్న అత్యాధునిక సాంకేతిక రోగులకు అందిస్తున్న అత్యాధునిక సేవలపైన సమగ్ర అధ్యయనం కూడా చేయాలని ఆదేశించారు. వాటిని పరిశీలించి అదే తరహాలో టిమ్స్ ను కూడా తీర్చిదిద్దాలని స్పష్టం చేశారు. హైదరాబాద్ లో ప్రస్తుతం మూడు టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం జరుగుతోంది. వాటిని ప్రత్యేక సూపర్ స్పెషాలిటీ కేంద్రాలుగా కూడా మార్చాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక అల్వాల్ టిమ్స్ న్యూరో సైన్సెస్ కోసం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా, సనత్ నగర్ టిమ్స్ కార్డియాక్ సైన్సెస్ కోసం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా, కొత్తపేట టిమ్స్ గ్యాస్ట్రో సైన్సెస్ కోసం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రుల పైన ఒత్తిడిని తగ్గించి రోగులకు మెరుగైన వైద్యం అందించడానికి కూడా టిమ్స్ ఆసుపత్రిలో ఉచిత వైద్య సేవలను కూడా అందుబాటులోకి తేనున్నారు. అల్వాల్, కొత్తపేట ఆసుపత్రిలో పేదలకు ఉచిత వైద్యం కోసం ప్రత్యేకంగా సుమారుగా మూడు వందల యాభై పడకలు కేటాయించే అవకాశం కూడా ఉంది. ఈ మూడు టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం పూర్తయ్యే గాంధీ, ఉస్మానియా వంటి ప్రధాన ఆసుపత్రుల పైన భారం కూడా తగ్గి ప్రజలకు ప్రపంచ స్థాయి సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అందుబాటులోకి అయితే వస్తాయి. ఇక ఈ నిర్మాణ పనులను త్వరలోనే పూర్తి చేయాలని కూడా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.